ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల 21వ తారీఖు లగాయతు ఏప్రిల్ 27వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో రెండు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క మార్పు ఉన్నది. మేషరాశి యందు రవి గురుల యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా ఈ నెల 25వ తారీఖున శుక్రుని యొక్క సంచారం మేషరాశిలోకి వస్తూ ఉన్నది. అలాగే కుజశనుల యొక్క కలయిక పూర్తి అయ్యి కుజరాహువుల యొక్క కలయిక ప్రారంభం కాబోతూ ఉన్నది. 24వ తారీఖు లగాయతు కుజుని యొక్క మార్పు మీనరాశిలోకి ఆయన మార్పు చెందుతూ ఉన్నారు. మీనరాశిలో ఇప్పటికే రాహువు బుధ గ్రహాల యొక్క సంచారం ఉండగా ఇప్పుడు వారితో పాటు కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. కుంభమందు శనేశ్వరుడు, అలాగే కన్యా కేతువు ఉండగా ఈ వారంలో చంద్రుడు సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో సంచారం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా తులారాశి వారికి ఈ వారం అత్యంత శ్రేయోదాయకమైనటువంటి వారంగా చెప్పవచ్చును. ఎందువల్ల అంటే ఒక గ్రహం ఇచ్చేటువంటి పూర్తి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తగ్గిపోతూ మరొక గ్రహం ఇచ్చేటువంటి అత్యంత శుభ ఫలితాలని అనుభవించేటువంటి రోజులు వచ్చాయి. భృగు షట్క దోషము, శుక్రుడు తన యొక్క షష్ఠ స్థానాన్ని వదిలి సప్తమంలోకి వెళ్ళారు. ఇక కుజుడు అనుకూలమైనటువంటి షష్ఠ స్థానానికి రావడం వల్ల ఆరవ స్థానమందు బుధుడు, రాహువు, కుజుడు, సప్తమ స్థానంలో గురుడు, అలాగే ఈ వారంలో చంద్రబలం వెరసి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది, ప్రతికూలించే గ్రహాల యొక్క సంఖ్య తగ్గింది. ఇది చాలా గొప్ప విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకువస్తుంది. మరీ ముఖ్యంగా షష్ఠకుజుడు అర్ధలాభో వస్త్రలాభ ధనలాభ యశస్తథ అన్నారు. అనగా అన్ని లాభాలే చెప్పుకుంటూ వచ్చారు. అర్ధలాభము, ధాన్యలాభము, ధనలాభము, యశస్సు అనగా కీర్తి ప్రతిష్టలకి సంబంధించినటువంటి లాభం. అనగా ఇప్పటివరకు ఏదైతే మీరు చాలా కష్టసాధ్యమైనటువంటి పనులు చేసుకుంటూ వచ్చారో దానికి తగినటువంటి గుర్తింపు మీ వృత్తి ప్రవృత్తుల్లో మీకు అత్యధికంగా లభిస్తూ ఉంటుంది. మీరు కష్టపడినటువంటి దానికి ప్రతిఫలం లభించి తత్ఫలితంగా మీ యొక్క శ్రేయస్సు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా పెరగడానికి, 10 మందిలోనూ గుర్తింపు సంపాదించుకోవడానికి, సన్మాన సత్కార్యాది కార్యక్రమాలు మీకు జరగడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. అంతేకాక ఏవైతే కోర్టు కేసులు కానీ, లేకపోతే ఏమన్నా చిన్నపాటి ఆర్థిక లావాదేవీల్లో సమస్యలు కానీ, తోబుట్టువులతో సమస్యలు కానీ, ఇలా భూపరమైనటువంటి సమస్యలు మొదలు కోర్టు కేసుల వరకు ఉండేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడం అనేటువంటిది ఈ వారంతో ప్రారంభమవుతూ ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు కానీ దెబ్బలాట్లు కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా సమసిపోతూ ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి పరిష్కారాలు దొరుకుతూ ఉంటాయి. అలాగే అప్పు చేసి గతంలో ఇబ్బంది పడినటువంటి మీరు, అవమానాలు ఎదుర్కొన్నటువంటి మీరు ఆ డబ్బుని సకాలంలో తిరిగి ఇవ్వడం ద్వారా మీ యొక్క అస్తిత్వాన్ని నిరూపించుకోగలుగుతారు. ఎక్కడైతే అవమానింపబడ్డారో అక్కడే వారందరూ కూడా మిమ్మల్ని వేణోళ్ళు కీర్తిస్తూ ఉంటారు. ఇలా మీరు పనిచేసేటువంటి ప్రాంతంలోనూ అలాగే మీరు ఉన్నటువంటి ప్రాంతంలోనూ మీకు తగిన గుర్తింపు లభించడం, ఉద్యోగపరంగా వ్యాపారపరంగా లాభం రావడం, అలాగే అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టడం, కుటుంబ సమస్యలు తగ్గుముఖం పట్టడం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడడం, ఇటువంటివన్నీ కూడా ఈ వారంలో ఉండేటువంటి గ్రహ సంపత్తి వల్ల ఏర్పడతాయి. వారం చివరిలో మాత్రం ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉన్నది. అలాగే విద్యార్థిని విద్యార్థులకి సమయం అనుకూలంగా ఉన్నది. స్త్రీలకి కూడా ఈ గ్రహ సంపత్తి ఆనందదాయకమైనటువంటి సమయాన్ని ఇస్తుంది. తులారాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము ఆకుపచ్చ. తదుపరి వృశ్చిక రాశి.